మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
ఏపీలో గెలిచేది ఎవరు? తెలంగాణలో మెజారిటీ స్థానాలు దక్కించుకునేదెవరు? కేంద్రంలో ఏ పార్టీకి అధికారం వస్తుంది? దేశవ్యాప్తంగా ఇప్పుడు ఇదే చర్చ. ఇక తెలుగు రాష్ట్రాల్లో అయితే చెప్పక్కర్లేదు. మే 13న పోలింగ్ జరిగాక రాజకీయ పార్టీలు, ప్రజలు ఫలితాల కోసం ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. అయితే జూన్ 4 కంటే ముందుగా జూన్ 1వ తేదీ కోసం వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే నేడే ఎగ్జిట్ పోల్స్ విడుదల కానున్నాయి. దీంతో ఆ రోజు రానే వచ్చేసింది. నేటితోనే చివరి దశ పోలింగ్ ముగియనుండడంతో సాయంత్రం 6:30 ఎగ్జిట్ పోల్స్ విడుదల కానున్నాయి. ఎన్నికల ఫలితాల అంచనాలు సర్వే సంస్థలు బయట పెట్టనున్నాయి. కొన్ని మీడియా సంస్థలతో పాటు సర్వే రాయులు వచ్చిన ఎగ్జిట్ పోల్స్ పలుమార్లు నిజం కావడంతో రిజల్ట్ కంటే ఎగ్జిట్ పోల్స్ కు డిమాండ్ ఏర్పడింది. ఎగ్జిట్ పోల్స్ తో దాదాపు విజేతలపై అంచనా వచ్చే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఇరు పార్టీలు విజయంపై ధీమాతో ఉన్నాయి. మరోసారి అధికారంలోకి పక్కా వస్తామని వైసీపీ అంటుంది. ప్రమాణ స్వీకారానికి కూడా ఫ్యాన్ పార్టీ నేతలు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. డేట్, ప్లేస్ ఫిక్స్ చేశారు. కూటమి కూడా పూర్తి ఆత్మవిశ్వాసంతో కనిపిస్తుంది. అధికారం ఖాయమని భావిస్తుంది. మరి ఎవరు ప్రతిపక్షం, ఎవరు విపక్షం? పవన్ కళ్యాణ్ ఈసారి అసెంబ్లీ గేటు తాకుతారా? జగన్, చంద్రబాబు మెజారిటీ ఎంత? అవినాష్ రెడ్డిపై షర్మిలపై చేయి సాధిస్తుందా తెలియాలంటే జూన్ 4 వరకు ఆగాల్సిందే. కానీ అంతకంటే ముందు ఈ రోజు ఎగ్జిట్ పోల్స్ ద్వారా వారి విజయాలపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇటు తెలంగాణలో హస్తం హవ నడుస్తుందా, కారుగేరు మార్చిందా, కమలం వికసిస్తుందా అనే దానిపై సాయంత్రం విడుదలయ్యే ఎగ్జిట్ పోల్స్ తో అంచనాకు వచ్చే అవకాశం ఉంది. ఎగ్జిట్ పోల్స్ రానుండడంతో ఒక్కొక్కరు ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. పోలింగ్ తర్వాత విహారయాత్రలకు వెళ్లి అధినాయకులు రాష్ట్రాలకు చేరుకున్నారు. మొత్తంగా పోలింగ్ తర్వాత చల్లబడ్డ రాజకీయ వాతావరణం ఎగ్జిట్ పోల్స్ తో మళ్లీ వేడెక్కనుంది. మరి ఈ ఉత్కంఠకు తెరపడాలంటే సాయంత్రం 6:30 వరకు ఆగాల్సిందే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.